Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. Praise lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యమును మనం ఆయా సందర్భాల్లో వింటూ ఉంటాం. ఆదివారం కానివ్వండి, కూడికల్లో కానివ్వండి, లేక మన వ్యక్తిగత జీవితంలో వాక్యమును ప్రతిరోజు చదువుతూ ఉంటాం. అయితే ఏ వాక్యాన్ని అయితే విన్నావో, ఏ వాక్యాన్ని అయితే చదివావో దాని ప్రకారం ప్రవర్తించకపోతే అద్దంలో తన సహజ ముఖమును చూచుకుని మనుషుని పోలి ఉన్నాడంట. అంటే అద్దం మన ముఖాన్ని ప్రతిబింబిస్తుంది. మనం ఎలా ఉన్నామో అద్దం చూపిస్తుంది. అలా చూపించినప్పుడు మనల్ని మనం ఏం చేసుకుంటామంటే చక్కగా సరి చేసుకుంటాం. ఉదయకాలం లేచి మొహం చూసుకుని చక్కగా తల దూకుంటావు, బ్రష్ చేసుకుంటావు, మంచి వస్త్రాలు వేసుకుని బయటకు వెళ్తావు. అంటే నిన్ను సరి చేసుకుంటున్నావు. సో ఇది ఇలా జరగాలి. అలా కాకుండా నీ ముఖాన్ని చూసుకుని సహజ ముఖాన్ని అలాగే ఉంచుకుని బయట తిరుగుతుంటే అది అసహ్యంగా ఉంటుంది. అలాగే వాక్యాన్ని విని దాన్ని చొప్పున చేయకుండా మనం ఉన్నది ఉన్నట్టుగా, అంటే బలహీనతలో ఉన్నా బలహీనతలో నుండి, పాపంలో ఉన్నా పాపంలో నుండి, వ్యతిరేకమైన కార్యాల్లో ఉన్నావా అలాగే ఉండి దేవుణ్ణి వాక్యమును చదువుతూ వెళ్తుంటే మనము ఎలా ఉంటామంటే అద్దంలో మొహాన్ని చూసుకుని సరి చేసుకోకుండా అలాగే తిరిగేవాడి వలె ఉంటామంట. కనుక దేవుని ఆత్మ ఏముంటుందంటే మనల్ని సరి చేసుకోమంటుంది. అంటే వాక్యం విని దాని ప్రకారం మనం నడవాలంట. అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టువాడే కనికరం పొందుకుంటాడని లేఖనాల్లో రాయబడినట్లుగా మనము వాక్యం విన్నా, వాక్యం చదివినా మనల్ని మనం సరి చేసుకోవాలి. ఈ దినమందు చదివిన వాక్యం ప్రకారం నేను లేనే, ఈ దినమందు చదివిన ఇవన్నీటువంటి వాక్యం చొప్పున నేను నడవట్లేదే అని మనల్ని మనం సరి చేసుకోవాలి. అది క్రైస్తవం లక్షణం. కానీ వాక్యం మనతో మాట్లాడుతున్నాం, అలాగే మనం జీవించిన యెడల మనము దేవుని బిడ్డలము కాకపోదు. కనుక నా ప్రియమైన వారు, వాక్యం మనం సరిచేయటానికి ఉంది, వాక్యం మనల్ని ఖండించటానికి ఉంది, వాక్యం మనల్ని బుద్ధి చెప్తానికి ఉంది. కనుక విని విన్నట్టుగా ఉండకుండా దాని ప్రకారం నడవాలి. నడిచినప్పుడే మనము దేవుని రాజ్యంలో చేరగలం. God bless you. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.